గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల మే పదో తేదీన శని త్రయోదశి. ఈ శని త్రయోదశి శుభ సందర్భంగా చాలా ఈ శని త్రయోదశి అన్నది ప్రతి నెల ఏమీ రావాలని ఏం లేదు, చాలా అరుదుగా వస్తుంది. రాసుల వారికి అష్టమ దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఏలినాటి శని దోషాలు ఉన్నాయి కదా. అందుచేత ఆ కొన్ని రాసుల వారు ముందుగానే తగిన జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఆ దోషాల నుంచి ఇబ్బంది పడకుండా తేలికపాటిగా మనం బయటకు వచ్చేస్తాం అనమాట. మరి ఏ రాసుల వారికి శని దోషాలు పట్టబోతున్నాయి, అసలు ఎలాంటి వాళ్ళు నియమాలు పాటించాలి, ఈ రోజు అసలు ఏం చెయ్యాలి, ఆ విధి విధానాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. సామాన్యంగా అందరూ శని అనగానే భయపడిపోతూ ఉంటారు. శనీశ్వరుని పేరు వింటే భయపడక్కర్లేదు, ఆయన కర్మ ఫలదాత. ఆయనని పట్టుకుంటే మనకు అవ్వని పనంటూ ఏముండదు. ప్రత్యేకించి శని త్రయోదశి రోజున ఈ స్వామిని కనుక పూజిస్తే ఊహించని శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. క్షీరసాగర మథనం జరిగినప్పుడు హాలాహలాన్ని తన కంఠంలో దాచుకుని ముల్లోకాలను కాపాడారు కదా పరమశివుడు. ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి ముక్కోటి దేవతలందరూ కూడా ఈ శని త్రయోదశి నాడే వెళ్ళారట. అందుకనే దీనికి అంతటి విశిష్టత. అంతేకాదు, మే పదో తేదీన శని త్రయోదశి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో వాళ్ళకి శనీశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఉంటే సరే, లేకపోతే మన వీడియోలోనే నేను మందపల్లి శనీశ్వరుని యొక్క దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నాను, అది మీరు చూసి తరించండి. ప్రతి ఒక్కరూ ఒకవేళ దగ్గరలో శనీశ్వరుని ఆలయం కనుక లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదిలో కానీ ఇనుప ప్రమిదిలో కానీ నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనీశ్వరునికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఎప్పుడూ కూడా శనిదేవుణ్ణి శని శని అనకండి, అలా అనకుండా శనీశ్వరుడు అని చెప్పి చక్కగా పిలవండి. అలాగా అలాగే నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. తొమ్మిది ప్రదక్షిణలు చేశాక గబగబా వెళ్ళిపోయి కాళ్ళు మాత్రం కడుక్కోకండి. అలా కడుక్కుంటే మీరు చేసిన ప్రదక్షిణ ఫలితాన్ని కోల్పోతారు. జాతకంలో ఉన్నటువంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే. కాబట్టి మీకు ఈ సంవత్సరానికి సరిపడా ఎప్పుడు మీకు శని త్రయోదశి వచ్చినా అప్పుడు మీరు ఖచ్చితంగా చేయవలసిన పనులే ఇవి. లేకపోతే శివాలయం కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసినా కూడా కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శనీశ్వరుని యొక్క వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకులకి ఆహారం పెట్టడము, నల్ల చీమలకి పంచదార వేయడం ఇలాంటివి చేస్తే ధనప్రాప్తి ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మరి ఆరు రాసులకి అష్టమ శని దోషాలు ఏర్పడుతున్నాయని చెప్పుకున్నాం కదా. ఆ రాసులు ఏంటంటే మేషరాశి, సింహరాశి, కన్యారాశి, ధనురాశి, కుంభరాశి, మీనరాశి. మరి ఈ ఆరు రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శని త్రయోదశి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలు కనుక పాటించి కొంత పరిహారాలు కనుక చేసుకుంటే ఈ ఆరు రాసుల వారికి చాలా మంచి జరుగుతుంది. లేకపోతే వాళ్ళు కాస్త కష్ట నష్టాలు, అష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అదేమీ పెద్ద ఇదేం కాదు, కర్మ ఫలితమే. సరే, ముందుగా మేషరాశి గురించి తెలుసుకుంటే పదో తేదీ నుంచి మేషరాశి వ్యయ స్థానంలోకి శనీశ్వరుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శని దోషాల వలన చెప్పుకున్నటువంటి ఆరు రాశుల వారికి ఊహించినటువంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అని చెప్పి అనుకున్నాం కాబట్టి, అంటే ఉద్యోగంలో మార్పులు రావడం, ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ అవడం, పని భారం ఎక్కువ అవడం, ఇంట్లో ఖర్చులు పెరగడం, కుటుంబ సమస్యలు ఏర్పడడం, ఆరోగ్యం దెబ్బతినడం, అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడం, అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం, ఇలాంటివన్నీ ఏర్పడతాయి. కాబట్టి అలాంటి పరిస్థితులలో కాస్త సంయమనం పాటించి మీరు తగ్గి ఉండి శనీశ్వరుని యొక్క పూజ కనుక చేసుకున్నట్లయితే మీరు ఇటువంటి ప్రభావాల నుంచి తప్పించుకుంటారనమాట. అలాంటప్పుడు మీరు ఏం చెయ్యాలంటే ఈ ఆరు రాసుల వారు దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క ఆలయానికి కానీ లేకపోతే ఏదైనా శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలలో ఉన్నటువంటి శనీశ్వరునికి తైలాభిషేకం చేయించి బ్రాహ్మణులకు నువ్వుల్ని దానం చేయడం ద్వారా ఏళ్ళనాటి శని ప్రభావం లేకుండా సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే సింహరాశి వారైనా అంతే, ఎంత కష్టపడినా ఆదాయం పెరగదు, శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం మాత్రం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దాంట్లో ఆదాయం ఏమో తక్కువగా ఉంటుందన్నమాట. అంచేత అలాంటి వాళ్ళంతా ఏం చేయాలి, ఇప్పుడు చెప్పుకున్నటువంటి స పరిహారమే చేసుకోవాలి. వ్యక్తిగత సమస్యలు, ఉద్యోగంలో కష్ట నష్టాలు ఇలాంటివన్నీ అందరికీ ఒకటే రెమెడీ అన్నమాట. అందరూ కూడా శివాలయానికి వెళ్ళడం, నవగ్రహాలలో శనీశ్వరునికి తైలాభిషేకం చేయించుకోవడం, శనీశ్వరుని ముందు ఒక దీపం వెలిగించడం, బ్రాహ్మణులకి నువ్వులు దానం చేయడం, నల్ల బట్టలు దానం చేయడం, ఇలాంటివన్నీ కూడా. అలాగే కన్యారాశి వారికి అంతే, వాళ్ళకి ఆదాయం తగ్గిపోతుంది, వృత్తి ఉద్యోగాల్లో పని భారం పెరుగుతుంది, పెళ్లి సంబంధాలు చివరిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగితే గనక వీళ్ళు ఏం చెయ్యాలంటే శనీశ్వరుని యొక్క ఆలయానికి కానీ లేకపోతే శివాలయంలో కానీ వెళ్ళి సౌందర్య లహరిలోని మొట్టమొదటి శ్లోకాన్ని మీరు పారాయణ చేయండి. అది కూడా మందపల్లి శనీశ్వరుని యొక్క ఆలయంలో సౌందర్య లహరిలోని మొట్టమొదటి శ్లోకాన్ని పదకొండు సార్లు కనుక మీరు పారాయణం చేస్తే మీ భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి సమస్యలన్నీ సద్దుమణిగిపోతాయి. ఆ శ్లోకం ఏంటంటే, శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకాన్ని మీరు చదువుకోండి వీలైనన్ని సార్లు, చాలా త్వరగా మీకు ఫలితం కనబడుతుంది. అలాగే ధనురాశి వారికి కూడా అంతే, చతుర్థ స్థానంలో శని ప్రవేశించడం వల్ల అర్ధాష్టమ శని ప్రారంభం కాబోతుంది కాబట్టి వీళ్ళ జీవితంలో సుఖ సంతోషాలు కోల్పోతారు, మనశ్శాంతి కోల్పోతారు, కుటుంబంలో బరువు బాధ్యతలు పెరగడంతో పాటు కుటుంబంలో సమస్యలు వస్తాయి, ఆస్తిపాస్తుల సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఎవరినైతే మనం బాగా నమ్ముతామో ఆ నమ్మిన వ్యక్తులే మోసం చేయడానికి అవకాశం కూడా ఉంది. మీరు ఏ గృహ ప్రయత్నాలు చేసినా ఆటంకాలు ఏర్పడతాయి, అప్పులు కూడా ఏర్పడతాయి.
అలాగే కుంభరాశి వారికి కూడా ధనస్థానంలో శని ప్రవేశించడం వల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందదు, ఒకవేళ అందినా వెనక్కి వెళ్ళిపోతుంది. ధనాదాయం తగ్గిపోతుంది. ఎప్పుడూ లేని విధంగా కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో కష్ట నష్టాలు అనుభవించాల్సి ఉంటుందన్నమాట. ఇక మీనరాశి వారు కూడా ఏలినాటి శని మొదలవబోతుంది కాబట్టి వీళ్ళకి కూడా అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. వృత్తి వ్యాపారాలలో సమస్యలు తలెత్తుతాయి. ఎంత కష్టపడ్డా సరే మీరు చేసే పనికి ఏమాత్రమూ ఫలితం ఉండదు. ఇష్టమైన బంధుమిత్రులు దూరమవుతారు. పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ఆర్థిక లావాదేవీలు వల్ల నష్టపోతారనమాట. అందుచేత వీళ్ళందరికీ కూడా ఒకటే రెమెడీ, శనీశ్వరుని ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళడం, అక్కడ శనిదేవునికి నవగ్రహాలలో ఉన్నటువంటి శనీశ్వరునికి తైలాభిషేకం చేసుకోవడం, అక్కడ నవగ్రహ ప్రదక్షిణాలు తొమ్మిది సార్లు చేయడం. కాళ్ళు మాత్రం కడుక్కోకండి. మీరు ప్రదక్షిణ చేసినాక కాళ్ళు కడుక్కుని ఇంటికి వచ్చారా మీ పుణ్య ఫలితం అంతా పోతుంది. మీరు చేసిందంతా నిష్ప్రయోజనం అయిపోతుంది. దాన ధర్మాలు చేయండి, కాకి అన్నం పెట్టండి. పేదవారికి నిత్యావసర సరుకుల్లో భాగంగా కాస్త బియ్యము, ఉప్పు, ఆ నూనె, నల్ల బట్టలు, చెప్పులు, గొడుగు ఇలాంటివన్నీ దానం చేయండి. శనీశ్వరుడు ఖచ్చితంగా శుభ ఫలితాలను అనుగ్రహిస్తారు. అలాగే బ్రాహ్మణులకి నువ్వులు కానీ లేకపోతే మూకుళ్ళో ఇనుప మూకుళ్ళో నువ్వుల నూనె పోసి దాంట్లో ఇనుప మేకు వేసి దానం ఇస్తారు. అక్కడ మీరు అడగండి, దేవాలయంలో చెప్తారు. అలాంటివి కానీ ఓ బ్రాహ్మణులకి దానం ఇవ్వండి. ఖచ్చితంగా శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.